నిన్నగాక మొన్న కాంగ్రెస్ వాళ్ళ పేపర్ స్టేట్మెంట్ చూసిన నేను, మూడు వందల కోట్లు వేసిరట మన ఆడబిడ్డలకు వడ్డీ లేని రుణాలకు, దానికి నెల రోజులు సంబరాలు చేసుకోన్నాడు. మూడు వందల కోట్లు వేసి ముప్పై రోజులు సంబరాలు చేసుకోవాలన్నట. ఇది వాళ్ళ కాంగ్రెస్ వాళ్ళ లెక్క. మన ప్రభుత్వంలో మనం ఎంత ఇచ్చినాం ఎరికేనా మీకు? మూడు వేల కోట్లు ఇచ్చినాం వడ్డీ లేని రుణాలు. కానీ చెప్పుకోలేదు. ఎందుకంటే మనమేమనుకున్నాం, రేషన్ కార్డులు ఇచ్చుడు గొప్ప పనేం కాదు, వడ్డీ లేని రుణాలకు పైసలు ఇచ్చుడు గొప్ప పనేం కాదు, ఫీజు రీయింబర్స్మెంట్ ఇచ్చుడు గొప్ప పనేం కాదు, ఇవి రొటీన్గా జరిగే పనులే కదా. కొత్తవి రైతు బంధో దళిత బంధో పెద్ద కార్యక్రమాలు చేస్తే పెద్దగా చెప్పుకోవాలి, కానీ ఇవేమి చెప్పుకునేది అని మనం అనుకున్నాం. ఇలా ఎంత గలీజ్ అంటే వ్యవహారము. ముఖ్యమంత్రి మాట్లాడతాడు, ఆయన వెంబడ వరుసగా మంత్రులందరూ మాట్లాడతారు. ఏమంటారు వాళ్ళు? ఒక్క కార్డు ఇయ్యలే రేషన్ కార్డు అంటారు. ఇగో ఇక్కడనే ఉన్నారు జగదీశ్వర్ రెడ్డి గారు, అక్క ఉన్నారు, నేనున్నా, మేమందరం మంత్రులుగా అందరం ఆరున్నర లక్షల కార్డులు, ఒకటి కాదు రెండు కాదు, ఆరున్నర లక్షల కార్డులు మన ప్రభుత్వంలో ఇచ్చుకున్నాం. తొంభై వేలు ఒక్క రంగారెడ్డి జిల్లాకి వచ్చినాయని చెప్పి ఇప్పుడు అక్క గుర్తు చేస్తా ఉన్నారు. ఎందుకు చెప్తున్నా అంటే మనము రేషన్ కార్డు ఇచ్చుడేదో గొప్ప పని అనుకోలే, మనం రొటీన్గా జరిగే వ్యవహారమే కదా. మీ సేవా సెంటర్లా లేకపోతే ఎంఆర్ఓ ఆఫీస్లా దరఖాస్తు పెట్టుకుంటే అయ్యే పని, దానికి రేషన్ కార్డుల పండుగ అని చెప్పి ముఖ్యమంత్రులు సభలు పెట్టి దానికి సన్నాయి నొక్కులు నొక్కాలని మనకు తెలియకపాయే. అది గొప్ప పని అనుకోలే మనం. మూడు వందల కోట్లు ఇచ్చి మూడు వేల కోట్ల ప్రచారం చేయాలని మనకు తెలియలేదు, మనం అనుకోలేదు గొప్ప పని అని. ఇంకా ఘోరం ఏంది అంటే, ఇంకా ఘోరం ఇవాళ మనం మర్చిపోతున్నాం. ఇగో కాంగ్రెస్ చేసిన మూడు మోసాలు, ఆరు గ్యారంటీలు, అందులో మూడు మోసాల గురించి నేను చెప్తా మీకు. ఇగో చూడుర్రి, చేయూత, ఇక్కడ వెనక రాహుల్ గాంధీ బొమ్మ, ఇది గ్యారంటీ కార్డు, కాంగ్రెస్ వాళ్ళు ఇంటింటికి పంచిన గ్యారంటీ కార్డు. ముసలోళ్ళకు నాలుగు వేల పెన్షన్ ఇస్తాం. ఇగో ఇక్కడ మహాలక్ష్మి నెలకు రెండు వేల ఐదు వందలు, పిల్లలకు యువ వికాసం ఐదు లక్షలు. ఎంతమందిని మోసం చేసారు చూడిగో, ముసలోళ్ళకు నాలుగు వేల మోసం. ఇప్పటికి ఇరవై నెలల ఇరవై నెలలైంది కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి. ఒక్కొక్క ముసలమ్మకు ఎంత బాకీ ఉన్నాడు రేవంత్ రెడ్డి? నలభై వేలు బాకీ ఉన్నాడు. రెండు వేలు వస్తున్నాయి కదా, అంటే అందులో కూడా రెండు నెలలు కొట్టిండు అనుకో, రెండు నెలలు కొట్టిండు, అవి కూడా కలుపుకుంటే పెరుగుతుంది. అట్లే మరి పిల్లలకి ఎంత బాకీ ఉన్నాడు? మరి ఐదు లక్షల భరోసా కార్డు ఇస్తా అన్నాడు, స్కూటీలు ఇస్తా అన్నాడు, ఆడపిల్లలకు రెండు వేల ఐదు వందలు ఇస్తా అన్నాడు. మరి ఇరవై నెలలు ఇంటూ రెండు వేల ఐదు వందలు అంటే ఎంత? ఒక్కొక్క ఆడబిడ్డకి ఎంత బాకీ ఉన్నాడు? యాభై వేలు బాకీ ఉన్నాడు. ఇది మనము ఎంత సిగ్గులేని వాళ్ళు అంటే ఈ కాంగ్రెస్ వాళ్ళు. ఇగో రాహుల్ గాంధీ ఫోటో పెట్టి గ్యారంటీ కార్డు, ఇదో క్రెడిట్ కార్డు లెక్క ఎవడన్నా చూస్తే నిజంగానే మోసపోవాలి. నిజంగా చూడు, ఇగో ఒక స్మార్ట్ చిప్ పెడితే ఎలా పోయి గీక్కోవచ్చు అన్న కథనది. అట్లా పెట్టి మొత్తానికి అందరినీ ఇగో మహాలక్ష్మి రెండు వేల ఐదు వందలు అని చెప్పి రంగురంగుల కార్డులు ముద్రించి ఆయనత అరిచేతుల వైకుంఠం చూపెట్టి ఓట్లు వేయించుకున్నారు.